ఇట్లా అంటారు. Hello viewers, welcome back to my channel. I'm Thanuja Vaidyam. ఈరోజు అయితే అజేలియా మొక్కల్ని ఏ విధంగా నాటుకోవాలి, ఇంకా వీటికి పాటింగ్ మిక్స్ ఏ విధంగా ఇస్తే మొక్కలు మంచిగా ఎదుగుతాయి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇంకా అంతేకాకుండా ఈ మొక్కలైతే స్పెషల్గా మనకు డార్జిలింగ్లో ఎక్కువగా పెరుగుతాయి అన్నమాట. అంటే ఈ మొక్కలన్నీ కూడా డార్జిలింగ్ నుంచే వస్తాయి. సో ఎందుకంటే ఎక్కువగా డార్జిలింగ్లో కొండపైన ఈ మొక్కలు అంటే ఈ అజేలియా మొక్కలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో అదేవిధంగా కొండ ప్రదేశంలో పెరిగిన పూల మొక్కలకి అక్కడ ఏ విధంగా మట్టి ఉంటుందో అదే విధంగా మనము ఈ మొక్కలకి కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కువగా జిగుటు అనేది అయితే ఈ అజేలియా మొక్కలకి ఇష్టం ఉండదు కాబట్టి వీటికి ఏమున్నా లూజ్ మట్టి ఉండాలి. సో వెంటనే మనం నీళ్లు వేయగానే వెళ్ళిపోయే విధంగా ఉంటే మట్టి ఈ మొక్క మంచిగా ఎదుగుతుందన్నమాట. మనం నార్మల్గా ఇచ్చే మొక్కలాగా హెవీగా జిగుటుగా ఇచ్చేస్తే ఇది అంత ఎదుగుదల ఉండదు. సో అందుకనే మీరు ఈ అజేలియా మొక్కలు తెచ్చుకున్నట్లయితే ఈ పాటింగ్ మిక్స్ ఇస్తే మీరు ఎలాంటి వెరైటీనన్నా పెంచుకోవచ్చు. ఇంకా పాటింగ్ మిక్స్కి ఏమేమి కావాలో చూపిస్తాను. సో ఇంటి అవుట్ సైడ్ అయితే కాంపౌండ్లో చెట్లు వేసాము కదా, సో అక్కడైతే బాగా ఎండ అనేది పడుతుంది కాబట్టి అక్కడ పచ్చి ఆకులన్నీ కూడా అంటే బీరపాదు ఆకులు కానీ లేదంటే వేప పచ్చి ఆకులు కానీ ఇలాంటివన్నీ మనం ఒక దగ్గర కలెక్ట్ చేసి వేసినట్లయితే మంచిగా ఎండకి డ్రై అయిపోయి బాగా ఎండిపోయి లీఫ్ మౌల్డ్ కాంపోస్ట్ అనేది అవుతుందన్నమాట. సో అప్పుడు మనం ఆ ఆకులు బాగా ఎండిన తర్వాత నల్లగా ఎరువులాగా అవుతుంది కదా, సో అలాంటి కాంపోస్ట్ని మనం ఈ అజేలియా మొక్కలకి వేయాలి. సో ఇంట్లో తయారు చేసిన లీఫ్ మౌల్డ్ కాంపోస్ట్ని ఇక్కడ వేస్తూ ఉన్నాను. చాలా ఈజీగా మనం ఈ లీఫ్ మౌల్డ్ కాంపోస్ట్ని ఎక్కువగా ప్లేస్ ఉన్నా లేదంటే ఒక టబ్లో కూడా చేసుకోవచ్చు, లేదంటే నర్సరీలో దొరికినట్లయితే మీరు తీసుకోవచ్చు. సో సులువుగా మీరు అప్పుడప్పుడు బీరపాదులు పచ్చి ఆకులు కట్ చేస్తూ ఉంటారు కదా, సో అలాంటివన్నీ ఒక సైడ్లో కలెక్ట్ చేసి వేసేయండి. సో అదైన తర్వాత తొందరగా లీఫ్ మౌల్డ్ కాంపోస్ట్ అనేది తయారవుతుంది. సో అదైన తర్వాత లీఫ్ మౌల్డ్ కాంపోస్ట్ ఒక టబ్లో వేసాను. అదైన తర్వాత కొంచెం రోజ్ మిక్స్, అలాగే ఎప్సమ్ సాల్ట్, ఇంకొంచెం రూట్ హార్మోన్ పౌడర్, ఇంకా ఇంకా మొక్కలకి సరిపడా ఎర్ర మట్టిని కూడా వేసాను. ఇంకా ఒక గుప్పెడంతా వర్మీ కాంపోస్ట్. సో ఇక్కడ పేడెరువు కానీ గొర్రెల ఎరువు, వర్మీ కాంపోస్ట్ ఏది ఎక్కువగా వేయట్లేదు. సో ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి లీఫ్ మౌల్డ్ కాంపోస్ట్లోనే మంచిగా ఎనర్జీ అనేది ఉంటుంది. ఇంకా ఇక్కడ ఎర్ర మట్టిని కూడా వేయాలి. టోటల్గా మనం లీఫ్ మౌల్డ్ కాంపోస్ట్లో కూడా పెంచొచ్చు, బట్ ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ పెంచుతూ ఉన్నాం కాబట్టి కొంచెం ఎర్ర మట్టి వేసినట్లయితే వేర్లు అనేవి కూడా బాగా బిగువుగా వస్తాయన్నమాట, స్ట్రాంగ్గా. ఇంకా మొక్క కూడా మనకు వర్షం పడినా లేదంటే నీళ్లు వేసేటప్పుడు ఊగకుండా ఉంటుంది స్ట్రాంగ్గా. సో అందుకనే ఇక్కడ ఎర్ర మట్టిని కూడా వేయాలి. ఇంకా ఇక్కడైతే ఇసుక టోటల్గా అవాయిడ్ చేస్తూ ఉన్నాను. సో ఈ ఎండిన ఆకుల ఎరువుల్లోనే అంటే లీఫ్ మౌల్డ్ కాంపోస్ట్లోనే ఆల్రెడీ లూజ్గా ఉంటుంది కాబట్టి వీటికి ఇసుక అనేది ఏం అవసరం ఉండదు. సో ఈ విధంగా అన్ని పాటింగ్ మిక్స్ అయితే తయారు చేసుకున్న తర్వాత అన్ని పాట్స్ అనేవి అంటే చిన్న సైజ్ పాట్లోనే నాటుతూ ఉన్నాను. సో వీటికి మంచిగా హోల్స్ అనేవి బాగా డ్రైనేజ్ హోల్స్ అనేవి ఉన్నవే తీసుకోండి. అప్పుడైతే నీళ్లు వేయగానే లేదంటే వర్షం హెవీగా వచ్చినా కూడా వచ్చిన విధంగానే నీళ్ళు అనేవి వెళ్ళిపోతాయి కాబట్టి ఆటోమేటిక్గా మొక్క అనేది కూడా మాయిశ్చర్గా అంటే వీటికి కూల్ ఏరియా కూడా ఇష్టం అవుతుంది. ఎప్పుడు మట్టి అనేది తడిగా ఉండాలి. సో ఆ విధంగా పాటింగ్ మిక్స్ అనేది ఉండాలి. సో ఇప్పుడైతే అన్నిటికీ కూడా ఈ విధంగా నాటుతూ ఉన్నాను. ఇంకా వాళ్ళు కూడా చూడండి పాలిథిన్ కవర్లో నాటినవి ఇచ్చారు కాబట్టి సో వాళ్ళు కూడా మనకు టోటల్గా లీఫ్ మౌల్డ్ కాంపోస్ట్లో పెంచినవే ఇచ్చారు. సో ఈ అజేలియా మొక్కలకి ఇలా లైట్ వెయిట్ లూజ్గా ఉన్న లీఫ్ మౌల్డ్ కాంపోస్ట్లోనే మంచిగా పెరుగుతాయన్నమాట. సో ఈ విధంగా అన్ని మొక్కలు కూడా అన్ని మీడియం సైజ్ పాట్లో నాటుతూ ఉన్నాను. ఈ విధంగా అన్ని అజేలియా మొక్కల్ని మీడియం సైజ్ పాట్లో నాటిన తర్వాత మీడియం సెమీ షేడ్ వచ్చే దగ్గర అంటే ఎక్కువగా ఎండ లేకుండా సెమీ షేడ్ వచ్చే ఏరియాలో కొంచెం కూల్గా ఉన్న ప్లేస్లో పెట్టేయండి, బాగా నీళ్లు వేసి. సో నెక్స్ట్ టైం మనం నీళ్లు వేసేటప్పుడు కరెక్ట్గా తడిగా ఉందా లేదా అని చూసుకుని ఎక్కువగా డ్రైగా కాకుండా ఎప్పుడు కొంచెమైనా తడిగా ఉండే విధంగా, వేర్లు ఎక్కువగా ఎండకుండా కొంచెమైనా నీళ్లు ఉండే విధంగా చూసుకుని వేయండి. సో ఈ విధంగా నీళ్లు వేసిన తర్వాత సెమీ షేడ్లో పెట్టేశాను. ఇంకా ఈ అజేలియా మొక్కలంతా కూడా బాగా సెట్ అయిన తర్వాత ఎక్కువగా ఎండ పడే ప్లేస్లో కాకుండా మీడియంగా ఎండ పడే ప్లేస్లో షిఫ్ట్ చేయండి. ఇంకా ప్యాడెరువు ఇలాంటివి హెవీ ఎనర్జీ కాకుండా కొంచెం వర్మి కాంపోస్ట్ అలాంటివి 15 డేస్ వన్స్ అలా ఇవ్వండి. సో చూసారు కదా అజేలియా మొక్కల్ని ఏ విధంగా నాటుకోవాలి, ఇంకా ఎలా పాటింగ్ మిక్స్ వీటికి ఉండాలి అనేది. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. Happy gardening.